చూసారా, గుమ్మ గుమ్మలాడే దొండకాయ మసాలా కర్రీ చూసారా ఎంత చక్కగా ఉందో. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. తయారీ విధానం చూపిస్తాను, చక్కగా చేసుకొని వండుకోండి, చాలా బాగుంది. బయట అయితే వర్షం పడుతుంది, మసాలా కూర వండుకొని తింటే చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. చాలా చక్కగా ఉంది, బాగా కుదిరింది. ఒకసారి మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? Bye friends. Hi అండి, ఈరోజు దొండకాయ మసాలా వండుతున్నది. దొండకాయని రెండు ముక్కలు చేసి అటు ఇటు ఘాట్లు పెట్టి నూనెలో వేపా. ఇలా నూనెలో వేయించి కర్రీ తయారు చేద్దాం. ఇదిగోండి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, కారం, శనక్కాయ గుళ్ళు, గసగసాలు, ఎండు కొబ్బరి, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టారు. ఇది పేస్ట్. కావలసిన పదార్థాలు ఇవి. తయారీ విధానం చూపిస్తాను. కొంచెం జీలకర్ర వేస్తాను, జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చిటపట అన్నాక ఉల్లిపాయ ముక్కలు వేస్తా. ఉల్లిపాయ ముక్కలు వేస్తా. ఇవి బాగా ఎర్రగా వేపుకుందాం. ఉల్లిపాయల్లో ఉప్పు పసుపు వేద్దాం, తొందరగా వేగిద్ది. ఉల్లిపాయలు బాగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా బాగా వేయించేద్దాం. అలా వేగినాక మనం వేయించి పక్కన పెట్టుకున్న దొండకాయని కొంచెం ఇలా వేగినాయి కదా, అప్పుడు కాస్త కారం వేద్దాం, రుచికి సరిపడా కారం. ఇలా చక్కగా వేగి చూసారా ఆయిల్ ఎలా వస్తుందో. ఇలా అయిపోయినాక మనం మసాలా వేద్దాం. ఈ మసాలా చూసారా, ఇలా వేగినాక అప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. చక్కగా నీళ్ళు పోసేసుకుందాం. చక్కగా ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉడకపెడితే రెడీ అయిపోయిద్ది.